Gajuwaka Lions Club లో కేంద్ర ప్రభుత్వం సంస్థ ఎంఎస్ఎంఈఏడి చంద్రమౌళి, పీఎం విశ్వకర్మ పథకం ఇన్ఛార్జ్ ఏడి అప్పికొండ శ్రీనివాసరావు అధ్యక్షతన పీఎం విశ్వకర్మ పథకం లబ్ధిదారులకు గాజువాకలో అవగాహన సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర media panelist Gajuwaka incharge doctor Karanam Reddy Narasingarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేఎన్ఆర్ మాట్లాడుతూ Viksit Bharat twenty forty seven లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ నిరంతరం పనిచేస్తున్నారని అన్నారు. అందులో భాగంగా భారత సాంప్రదాయ చేతి వృత్తుల కళాకారుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన పీఎం విశ్వకర్మ పథకం ద్వారా దేశంలో ఉన్న పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారికి ఉచితంగా శిక్షణ ఇస్తూ వారికి సర్టిఫికేట్, ఐడి కార్డులు జారీ చేయడం జరిగిందని అన్నారు.
ఇది మేము మనం జీవన విధానం, సేవ చేసే విధానం కాబట్టి నా మోడీ గారు మనందరికీ కూడా ఒక అవగాహన కలిగించి.
ఈ మీటింగ్
భారతదేశ వ్యాప్తంగా పది లక్షల మందికి ఈ యొక్క పిఎం విశ్వకర్మ ద్వారా ఎవరైతే కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చెప్పులు కుట్టుకునేవారు, తాపీ మేస్త్రులు, దర్జీలు, ఇలా మనకి పద్దెనిమిది రకాల చేతి కళాకారులందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా వారందరికీ ఉచితంగా కేంద్ర ప్రభుత్వం తరఫు నుంచి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఐడి కార్డు, అదేవిధంగా సర్టిఫికేట్ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పంపించడం జరిగింది. వారందరికీ కూడా వాషింగ్ మెషిన్, టూల్స్ కిట్స్ ఇవన్నీ కూడా ఇంటికి వచ్చే విధంగా పోస్టల్ ఆయా ప్రాంతంలో పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా, పోస్ట్ ఆఫీస్ ద్వారా అందరికీ అందజేయడం జరిగింది. ఎవరైతే అప్లికేషన్ పెట్టేంత వరకు రాలేదో వాళ్ళ యొక్క అనుమానాలు ఏమైనా ఉంటే, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా సాల్వ్ చేసుకోవడానికి రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి సదస్సులు ఏర్పాటు చేయడానికి ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన గాజువాక డెబ్బై రెండో వార్డు లయన్స్ క్లబ్ లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారంతా కూడా వచ్చి వారి యొక్క సందేహాలన్నీ కూడా సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోవడం జరిగింది.
అవగాహన సదస్సు ముఖ్యంగా చాలా అవసరం అని వాళ్ళు పెట్టడం జరిగింది. గాజువాకలో మెయిన్ నిర్ణయం తీసుకొని విశాఖపట్నంలో చాలా మంది లబ్ధి పొందారు ఆల్రెడీ. అందుకు ఈ కార్యక్రమం అవగాహన సదస్సు పెట్టి స్టేజ్ త్రీ త్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ ఉపయోగించుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఎందుకంటే గాజువాకలో మన పరిసర ప్రాంతంలో ఎంఎస్ఎంఈ ఆఫీస్ ఉంది, పెద్ద దూరం కాదు, దగ్గరగా ఉండి మీరు అందరూ కూడా వినియోగించుకుంటారని ఆశిస్తూ.